Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు ఇది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఆర్మూర్ దగ్గర విలేజ్కి రావడం జరిగింది. అయితే ఇది రావడానికి కారణం కూడా ఏంటంటే వీళ్ళు బోర్ పాయింట్స్ పెట్టుకుంటారని పిలిపించారు. అయితే గతంలో సేమ్ ఇదే ఊర్లో, ఏ ఊరు ఇది?
పచ్చల్నార్ కూడా.
పచ్చల్నార్ కూడా ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అది పెట్టిన బోర్ ఇదే. ఇది ఎట్లా పడ్డది, ఏం పడ్డది అనేది తెలుసుకుందాం. అయితే సేమ్ ఇదే విలేజ్ లో వీళ్ళ సక్సెస్, బోర్ సక్సెస్ చూసి వేరే వాళ్ళు పిలవడం జరిగింది. అయితే ఇద్దరికి మళ్ళీ ఇంకో ఇద్దరికి పాయింట్స్ పెట్టడం జరిగింది. అలాగే వల్ల వీళ్ళ కూడా మంచిగా ఏ విధంగా అయితే వీళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వాటర్ రావాలని అలా అని వేడుకుంటున్నా. ఓకే, మీరు పేరు చెప్పండి మీది.
అన్న, నా పేరు సత్యం.
ఊరు, విలేజ్?
పచ్చల్నార్ కూడా మాది, వేల్పూర్ మండల్, నిజామాబాద్ డిస్టిక్.
మొత్తం.
నాకు యూట్యూబ్ ఛానల్లో అన్న పరిచయం అయ్యిండు. మా దగ్గర మొత్తం ఈ ఏరియా మొత్తం డ్రై ఏరియా, ఎక్కడ నీళ్ళు వెళ్ళే. ఒక 10, 20 నుంచి 50 పొక్కలు వేసాం ఆల్రెడీ. ఈ యూట్యూబ్ ఛానల్ అన్న చూసి అన్నను రప్పించినాము. అన్న రెండు పొక్కలు చూపించిండు. ఫస్ట్ పొక్కలే నీళ్ళు పడ్డాయి మాకు ఆల్రెడీ. ఇది మొత్తం డ్రై ఏరియా మొత్తం ఇది. ఫస్ట్ పొక్కలే ఆల్రెడీ నీళ్ళు పడ్డాయి. ఇంకో సెకండ్ పొక్క వేయలేము, అవసరం లేదు ఇక మాకు. దీంతో పడ్డాయి ఆల్రెడీ ఆటోమేటిక్. అందుకోసం మళ్ళీ ఇంకోసారి పిలిపించినాం అన్న ఇక.
వీళ్ళ రిక్వెస్ట్ మీద మళ్ళీ ఇంకో ఇద్దరికి కూడా చూడడం జరిగింది. వీళ్ళకి కూడా అలాగే వల్ల వీళ్ళకి ఏ విధంగా పడ్డాయో అట్లనే వాళ్ళకు కూడా మంచిగా ఇంకా పుష్కలంగా మంచిగా వాటర్ సఫిషియెంట్ గా వీళ్ళ అవసరాలు తీరేటట్లు పడాలని వేడుకుంటున్నాం.
కంపల్సరీ.
Thank you అండి.
Thank you అన్న.
మీకు కూడా all the best, all the best అండి.